కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జైభీం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సోమవారం భారీ ధర్నా జరిగింది. మాదిగల వర్కింగ్ ప్రెసిడెంట్ సప్పోగు ప్రశాంత్ కుమార్ నేతృత్వంలో చట్నహల్లి గ్రామానికి చెందిన దాదాపు నూట యాభై మంది మాదిగలు నిరసనకు దిగారు. చట్నహల్లిలోని నూట పదమూడు, నూట పద్నాలుగు సర్వే నంబర్లలో మాదిగల ఇండ్లు ఉన్నప్పటికీ తొమ్మిది బీసీ కులాల వారు అక్కడే ఖననం చేస్తుండటంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని మాదిగలు తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికే నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు సర్వే నంబర్లలో మూడు పాయింట్ ఐదు నాలుగు ఎకరాలు శ్మశాన వాటిక కోసం కేటాయించిన ఆ స్థలానికి రోడ్డు ఏర్పాట్లు అడ్డంకులు సృష్టిస్తున్నారని వారు ఆరోపించారు. గతంలో కలెక్టర్ ఆదేశాలతో నలభై రెండు లక్షలు మంజూరైనా రాజకీయ లాభాల కోసం కొంతమంది బీసీ వాల్మీకి నాయకులు రోడ్డు పనులను అడ్డుకుంటున్నారని ప్రశాంత్ కుమార్ మండిపడ్డారు.
జిల్లా అధికారుల నిర్లక్ష్యం వైఖరి, జిల్లా అధికారుల వైఖరి.
పోలీసులు లోపల లోపలికి ఎక్కువ చూడాలి.
సంవత్సరం నుంచి చనిపోతుంటే ఏ అధికారి పట్టించుకోవడం లేదు. ఏ అధికారి?
ఏమి రాజ్యం, ఏమి రాజ్యం, ఏమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. చిన్నపల్లి మాదిగల ఇండ్ల ముందు శవాలు పూడ్చడమా?
మాదిగల ఇండ్ల ముందు సర్వే నంబర్ నూట పదమూడు నూట పద్నాలుగులోన అనాధికారికంగా బీసీ కులాలు దాదాపు తొమ్మిది మంది బీసీ కులాలు కలిసి అక్రమంగా దౌర్జన్యంగా రౌడీజంతోన మాదిగల ఇండ్ల ముందే పూడుస్తున్నారు. ఈ విషయాన్ని గత సంవత్సరం నుంచి కూడా మేము పోరాటం కూడా చేస్తూ ఉన్నాం మా జేబీ ఎంఆర్పిఎస్, అదేవిధంగా మా చట్నపల్లి మాదిగలు. అయ్యా, ఆల్రెడీ శ్మశానానికి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరులోన దాదాపు మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్లను కూడా మనకు కేటాయించడం జరిగింది. అక్కడ ఊడ్చమంటే దాదాపు వాళ్ళు హుకుం జారీ చేసి అక్కడ రాజకీయ నాయకులు, అదే విధంగా కొంతమంది ఆధిపత్య కులాలు కుమ్మక్కయ్యి మాదిగలను అణిచివేసి చంపివేయాలి, వాళ్ళు రోజు ఆ వాసనతోన దుర్వాసనతోన అక్కడే ఉండి చనిపోవాలని ఒక మరి హింసాకాండంగా మరి సంవత్సరం నుంచి కూడా ప్రవర్తిస్తున్నారు. ఈ కర్నూలు జిల్లా కలెక్టర్ కానీ, ఆదోని సబ్ కలెక్టర్ కానీ, మంత్రాలయం ఎంఆర్ఓ కానీ, మరి అదే విధంగా మంత్రాలయం పోలీస్ స్టేషన్ ఉందో లేదో కానీ ఎస్ఐ కానీ సిఐ కానీ ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేని దాఖలు ఉన్నవి. ఈ ఈ ఉద్యమాన్ని మా చట్నపల్లి మాదిగలు కావాలంటే చూడండి, కానీ ఇండ్ల ముందేగా శవాలు పూడ్చి అక్రమంగా రౌడీజంతోన ఈ విధంగా దౌర్జన్యం చేసి వేట కొడవలతోన చేస్తే చేస్తే ఎస్సీ ఎస్టీ కేసు కడితే ఇంతవరకు దాన్ని రిమాండ్కి ఎత్తలేదు. అదే విధంగా కావాలంటే రోడ్డు శ్మశానానికి ఏదైతే ప్రభుత్వం కేటాయించిందో అక్కడ రోడ్డు వేయాలప్పంటేగా శవాన్ని తీసుకొని వచ్చి ఒరిమేల్లా కూడా వెళ్తున్నారు. ఈ రోడ్డుకు మన మాజీ కలెక్టర్ గారు రంజిత్ బాషా గారు మరి దాదాపు నలభై ఐదు లక్షలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నలభై ఐదు లక్షలు ప్రభుత్వం కేటాయించిన శ్మశాన వాటికలోన రోడ్డు వేయండి అప్ప అంటే అక్కడ నాయకులు, అధికార పార్టీ ఉన్నటువంటి టీడీపీ నాయకులు, వాల్మీకి సోదరులు కూడా రెచ్చగొట్టి, వాల్మీకి సోదరులు మండలానికి ఒక వ్యక్తి ఇంత పెద్దగా ఊకే అభివృద్ధి లేని మాటలు మాట్లాడి జనాల్ని బీసీలను రెచ్చగొట్టి మరి అంతమందిని రెచ్చగొట్టి మా మాదిగల మీద కూడా దాడి చేపిస్తున్నారు, మా మాదిగల ఇల్లు ముందే ఉడిపిస్తున్నారు. ఇది అక్రమం, అన్యాయం అని లబోలిబో అని కూడా ఇక్కడ కలెక్టర్ కూడా మేము అర్జీ పెట్టుకుంటే త్వరలో చేస్తామంటే ఇక్కడ జిల్లా collector Ranjith Basha, sub collector మరి ఆయన కూడా ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అదే విధంగా నేడు కూడా ఈరోజు కొత్త కలెక్టర్ గారు వచ్చినారు. మరి ఈ ఉద్యమాన్ని మాకి ఏదైతే ప్రభుత్వం కేటాయించిందో నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు సర్వే నంబర్లోన మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్లకు ఆ నలభై ఐదు లక్షలకి రోడ్ వేసేంత వరకు మా ప్రాణాలైనా అర్పిస్తామనుకుని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకటే చెప్తున్నా, మంత్రాలయం నియోజకవర్గ అధికార పార్టీ పోయే వాల్మీకి నాయకులకు మేము చొక్కా విప్పితే రౌడీలు అని మీరు అంటున్నారు. చొక్కా విప్పండి, ఏమని విప్పండి, రాజ్యాంగబద్ధంగా కూడా మంత్రాలయం నియోజకవర్గంలో కూడా దాదాపు యాభై వేలు మాదిగల ఓట్లు ఉన్నావే, ఖచ్చితంగా మీరు డెబ్బై వేలు వాల్మీకి ఓట్లు ఉన్నావని అంటున్నారు. మా మాదిగలు యాభై వేలు ఓట్లు ఉన్నవి, మమ్మల్ని అణిచివేస్తున్నారు, మా ప్రాణాలు పోగొడుతున్నారు. యాభై వేల మాదిగల ఓట్లున్న మాదిగ సభ్యుని ఎంపిక చేసి ఎమ్మెల్యేను కూడా చేయడం తథ్యమని అన్ని కులాలు కూడా బీసీ, మైనార్టీ, ఓసీ కులాలు కూడా న్యాయం చేసే విధంగా మేము సహాయపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చట్నపల్లి మాదిగలు ఏదైతే శ్మశాన వాటికి ప్రభుత్వం కేటాయించిందో నలభై ఐదు లక్షలు తక్షణమే కొత్త కలెక్టర్ కూడా పిఆర్ఎస్సి గారితో డిఆర్ డిఈతో కూడా మాట్లాడి మీరు వేయలేకపోతే లాఠీలకైనా తుపాలకైనా బేడీలకైనా భయపడ భయపడకుండా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.